ఈ తల్లి జన్మనిస్తుంది, తల్లి స్తన్యమిస్తుంది, తల్లి గారవిస్తుంది. గౌరవించుట వేరు, గారవించుట కెరెసింగ్, టేక్ కేరర్. తర్వాత యెషయా గ్రంథం 66:13లో ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు మీరు ఆదరించబడుదురంటూ యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు అనే మాట ఉంటుంది. తల్లి ఆదరిస్తుంది, అలాగే దేవుడు ఆదరిస్తాడు. దేవుని వాక్యం చెప్తున్న గొప్ప సత్యం ఏంటంటే, తల్లిని ఆదరణకర్త అయిన దేవునితో లేకపోతే పరిశుద్ధాత్మతో పోల్చాడు. తల్లి తండ్రి దేవుడు కాదు, కానీ తల్లి ఆ దేవుని పాత్ర పోషిస్తుంది.